జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా, బాగున్నారా? నేను మీ జింక. ఈరోజు మూడు తారీఖు ఆగస్టు నెల అటే వీకింది పెన్షను. సెప్టెంబర్ నెల రెండు తారీఖు నాడు వేశాడు. అక్టోబర్ నెల ఈరోజు మూడు తారీఖు అయినా కూడా మన దివ్యాంగులకు ఎలాంటి సొయ్యి లేకుండా ఇంటి వద్దనే నివసిస్తూ ఉన్నారు. ఎంతోమంది దివ్యాంగ సంఘాల నాయకులు ఉన్నారు, ఎన్నో విధాలుగా పిలుపునిస్తూ ఉన్నారు. మన మంది మన బలము చూపిస్తే ప్రభుత్వం దిగి వస్తుంది, కానీ ఇద్దరు ముగ్గురు చేస్తే ప్రభుత్వం దిగిరాదు. మన ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల మంది ఉంటున్నాం రాష్ట్రంలో. ఇంతమంది ఎక్కడుంటున్నారు? అదే ఆశా కార్యకర్తలు కానీ ఊరికొక్కరు ఉంటారు, వాళ్ళు టీం అవుతారు. మన ఊళ్ళో పది మంది ఉంటాం, అంగన్వాడీ టీచర్లు ఉంటారు, ఊరికొక్కలే ఉంటారు. కానీ వాళ్ళు ఒక్క పిలిపిస్తే వందల మంది దిగుతూ ఉంటారు ఊరికొక్కరు. మనం ఊళ్ళో ఇరవై నుండి ఒక్కొక్క మేజర్ గ్రామ పంచాయతీ అయితే నూట యాభై వంద నుండి నూట యాభై మంది ఉంటున్నాం ఒక్కొక్క ఊళ్ళో. మిత్రమా, ఒక్కసారి ఆలోచించండి. మనము కనుక బయటికి రాకుంటే మన హక్కులను ఒకటిని కోటి కాల రాస్తారు గవర్నమెంటు, మనల్ని పట్టించుకునే వారు ఉండరు. చాలా సందర్భాలలో చాలా విధాలుగా మెసేజ్లు పెడుతూ ఉన్నాను. చాలా సంఘాలు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాయి, డిమాండ్ చేస్తూ ఉన్నాయి, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఏమున్నా పది ఇరవై మందితో చేయడం జరుగుతూ ఉన్నది. కానీ మనమందరం ఉంటే ఇంకా బాగుంటుందనే చిన్న సదుద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. ఎక్కడోళ్ళక్కడ ప్రభుత్వము పైన మనము గనక యుద్ధము మొదలు పెడితే దిగివచ్ దిగి రాకుండా ఊకోదు మిత్రమా. దయచేసి అర్థం చేసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్క దివ్యాంగునికి చేరేంత వరకు వీడియో షేర్ చేయండి. కనీసం ఒక కార్యకర్తనన్నా బ బయటికి వస్తాడు మనందరి లెక్క. మిత్రులారా, తప్పకుండా షేర్ చేయండి. ఎక్కడోళ్ళు అక్కడ మనకు చాలా బ్యాక్లాగ్ పోస్టులు ఫిలప్ చేస్తాను అన్నారు, ఉచిత బస్ పాస్ అన్నారు, చాలా ఉంటున్నాయి. కానీ ఆ మేనిఫెస్టోలో కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా పెట్టాది, కానీ ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు మిత్రులారా. దయచేసి అర్థం చేసుకోండి. దయచేసి ఎక్కడోళ్ళు అక్కడ ధర్నాలు రస్తారోకులు చేస్తారని చిన్న సదుద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.